వాళ్ళిద్దరూ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులు. రాజకీయ సమీకరణాల్లో ఒకరికి ఎమ్మెల్యే టికెట్, మరొకరికి ఎంపీ టికెట్ దక్కింది. కానీ ఇద్దరు పరాజయం పాలయ్యారు. దీంతో వారిపై ఎంతో నమ్మకం పెట్టుకున్న సీఎం సైతం కంగు తినాల్సి వచ్చింది. ఇంతకీ వడ్డించేవాడు మనవాడైనా విస్తర్లు ఖాళీగా ఉన్న ఆ ఇద్దరెవరు? ఏ జిల్లాలోనిది ఈ సీన్?
హ్యాట్రిక్ కొట్టి మూడోసారి అధికారంలోకి రావాలనేది ఎన్నికల ముందు బీఆర్ఎస్ టార్గెట్. ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో మరోసారి విజయకేతనం ఎగురవేయాలన్న లక్ష్యంతో వ్యూహాత్మకంగా అడుగులేశారు కేసీఆర్. అదే సమయంలో Congress పార్టీ నుంచి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా గెలుపు గుర్రాల వేటలో పడ్డారు. రాష్ట్రంలో ఎక్కడ ఏ సమావేశం, సభ నిర్వహించాలన్నా అలంపూర్ మాజీ ఎమ్మెల్యే sampath kumar రేవంత్ రెడ్డితో కలిసి ముందుకు సాగారు. ఇలా రాష్ట్ర వ్యాప్త పర్యటనలతో రేవంత్ రెడ్డికి sampath kumar అత్యంత సన్నిహితుడయ్యారన్న ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా వినిపించింది. దీనికి తోడు ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్ రెడ్డి పేరు కూడా ప్రచారంలో ముందుంది. రేవంత్ రెడ్డి ఏ బహిరంగ సభ నిర్వహించాలన్నా తోడుగా నిలిచారు చల్లా వంశీచంద్ రెడ్డి. ఆ సమయంలో ఏఐసీసీ కార్యదర్శిగా పార్టీ అగ్రనాయకత్వంతో వంశీచంద్ రెడ్డికి ఉన్న సాన్నిహిత్యం రాష్ట్ర వ్యాప్తంగా Congress నాయకులందరికీ తెలుసు. దీంతో రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల ప్రచారాలకు వంశీచంద్ రెడ్డితో పాటు సంపత్ కుమార్ని తోడు తీసుకువెళ్లేవారు. ఎన్నికలొచ్చే నాటికి చాలా నియోజకవర్గాల్లో Congress టికెట్ల కోసం పోటీ మొదలైంది. ఒక్కో నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు ఆశావహులు టికెట్ రేసులో నిలిచారు. అలంపూర్ Congress పార్టీలో కూడా అలజడి మొదలైంది. ఎంతమంది పోటీ పడ్డా, ఎన్ని అడ్డంకులొచ్చినా తనకు చేదోడు వాదోడుగా ఉన్న సంపత్ కుమార్కే మరోసారి అలంపూర్ టికెట్ కేటాయించారు రేవంత్ రెడ్డి. కల్వకుర్తి నియోజకవర్గ అభ్యర్థి విషయంలో కూడా తీవ్ర ఒత్తిడికి గురయ్యారు రేవంత్ రెడ్డి. ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డికి టికెట్ కేటాయింపులో చివరి దాకా సంఘర్షణ తప్పలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణరెడ్డి అధినాయకత్వానికి టచ్లో ఉండడం, పార్టీ ఫండ్ ఎంతైనా ఇస్తారన్న లోపాయికారి ఒప్పందంతో వంశీచంద్ రెడ్డికి టికెట్ దక్కదని ముందే పార్టీలో ప్రచారం జరిగింది. చల్లా వంశీచంద్ రెడ్డికి టికెట్ కేటాయించాలని అధిష్టానం నుంచి రేవంత్ రెడ్డిపై ఒత్తిడి వచ్చింది. అప్పటికే చాలా నియోజకవర్గాల్లో టికెట్లు ఖరారైనా కల్వకుర్తి టికెట్ ఎవరికన్నా సందిగ్ధ పరిస్థితి రాష్ట్ర కేంద్ర నాయకులకు కొంత టెన్షన్ పెట్టించింది. చివరికి రాజకీయ సమీకరణాలతో కసిరెడ్డి నారాయణ రెడ్డి ఈ కల్వకుర్తి టికెట్ కేటాయించారు. దీంతో తీవ్ర నిరాశకు గురైన చల్లా వంశీచంద్ రెడ్డి ఎంపీ సీటుపై భరోసా ఇవ్వడంతో సర్దుకుపోయారు.
2023 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా Congress పార్టీ ప్రభంజనం సృష్టించింది. మెజారిటీ సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చింది. కానీ అత్యంత సన్నిహితుడిగా మెలిగిన sampath kumar ఓటమిని రేవంత్ రెడ్డి జీర్ణించుకోలేకపోయారట. పట్టుబట్టి sampath కుమార్కు టికెట్ కేటాయించడంలో రేవంత్ రెడ్డి పాత్ర కీలకం. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా జరిగిన సభలో సైతం అలంపూర్లో sampath kumar గెలిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినా చివరికి బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలతో రాజకీయం మరింత వేడెక్కింది. హామీ ఇచ్చినట్టే మహబూబ్ నగర్ పార్లమెంటు సీటును Congress అధిష్టానం వంశీచంద్ రెడ్డికి కేటాయించింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన జీవన్ రెడ్డిని పార్టీలోకి తీసుకుని ఎంపీ టికెట్ కేటాయిస్తే గెలుస్తారని రేవంత్ రెడ్డి సర్వేలో తేలింది. ఈ సర్వే ఆధారంగా ఎంపీ టికెట్ జీవన్ రెడ్డికి కేటాయిస్తే మహబూబ్ నగర్ సీటు గెలవచ్చని సీఎం రేవంత్ రెడ్డి కూడా కేంద్ర అధినాయకత్వానికి తెలిపినట్టు సమాచారం. కానీ అగ్రనేతలతో ఉన్న సంబంధాలతో మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ దక్కించుకున్నారు వంశీచంద్ రెడ్డి. దీంతో రేవంత్ రెడ్డి కాదనలేక అంగీకరించాల్సి వచ్చిందట. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా 14 నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి పర్యటనలు చేశారు. ఏ నియోజకవర్గంలో సభలు నిర్వహించినా ప్రజలు భారీగా హాజరయ్యారు. దీనికి తోడు రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఉండడంతో అదే పార్టీ ఎంపీని గెలిపిస్తే అభివృద్ధికి ఆస్కారం ఉంటుందనే చర్చ కూడా జరిగింది. కానీ కొన్ని సమావేశాల్లో వంశీచంద్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం పాలమూరు Congress ఎమ్మెల్యేలకు నచ్చలేదట. నచ్చజెప్పడానికి ఎవరైనా ప్రయత్నించినా ఉల్టా ఎమ్మెల్యేలని దబాయించేవారట వంశీచంద్ రెడ్డి. బీజేపీ అభ్యర్థి డీకే అరుణపై పలుమార్లు విమర్శలు చేశారు వంశీచంద్ రెడ్డి. గతంలో డీకే అరుణ Congress పార్టీలో ఉన్న సమయంలో జరిగిన ఘటనలను కూడా ఆయన గుర్తు చేయడంతో ఇద్దరు అభ్యర్థుల మధ్య ప్రచారం వ్యక్తిగత దూషణల దాకా వెళ్ళింది. అన్ని నియోజకవర్గాల్లో వంశీచంద్ రెడ్డిపై వ్యతిరేక ప్రచారం జరుగుతోందన్న ఇంటెలిజెన్స్ రిపోర్టుతో సీఎం రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారట. సొంత జిల్లాలో గెలుపుని ఆయన సవాలుగా తీసుకున్నారు. కానీ క్షేత్రస్థాయిలో వంశీచంద్ రెడ్డి వ్యవహార శైలి పార్టీ నాయకులకు నచ్చకపోవడం కొంత చర్చనీయాంశంగా మారింది. చివరికి వంశీచంద్ రెడ్డిని మోటివేట్ చేసి ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలన్న వ్యూహాలను రూపొందించారట సీఎం. కానీ ఎంత చేసినా ఎంపీ ఎన్నికల్లో వంశీచంద్ రెడ్డి ఓటమితో Congress పార్టీని తీవ్ర నిరాశకు గురిచేసింది. అధికారంలో ఉండి కూడా ఓడిపోవడం, అది కూడా సొంత జిల్లాలో సీటు చేజారడంతో రేవంత్ రెడ్డి ఇరుకున పడాల్సి వచ్చింది.
కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్లు సీఎం సొంత జిల్లాలో ఎంపీ సీటును కోల్పోయింది Congress పార్టీ. వంశీచంద్ రెడ్డి గెలవడం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మెజారిటీ ఎమ్మెల్యేలకు ఇష్టం లేదనే ప్రచారం కూడా కొనసాగింది. ఒకవేళ ఎంపీగా గెలిస్తే ఆయన పెత్తనమే నడుస్తుందన్న ప్రచారం కూడా జరిగింది. ఏదేమైనా సీఎంకు అత్యంత సన్నిహితులుగా ముద్రపడ్డ ఇద్దరు ముఖ్యనేతల ఓటమి Congress పార్టీలో చర్చనీయాంశమైంది. సొంత గడ్డపై అభ్యర్థిని గెలిపించుకోలేకపోయారన్న విమర్శలు రేవంత్ రెడ్డికి తప్పలేదు. రాజకీయాల్లో అంతే, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, అలాగని జరిగేవన్నీ మంచికి అనుకునే పరిస్థితులు కూడా లేకపోవడమే విచిత్రం.